బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ నందిగామ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు నందిగామ మండలం కంచికచర్ల పట్టణంలోని ఓసీ క్లబ్ ఫంక్షన్ హాల్ నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ నియోజకవర్గ స్థాయిలో విస్తృత స్థాయి సమావేశంలో నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ మొండితోక జగన్మోహన్ రావుతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, Ntr జిల్లా పార్లమెంటు పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావులు పాల్గొన్నారు. మొదటగా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించి బాబు చేస్తున్న మోసాలను ప్రజలకు ఎలా వివరించాలో అధ్యక్షులు ఈ విషయాన్ని సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రశ్నించిన ప్రజలకే వెన్నుపోటు పొడిచిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 హామీలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచారన్నారు. నాడు ఎన్నికలలో చంద్రబాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ప్రచారం చేసి నేడు అధికారంలోకి వచ్చిన తరువాత బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే విధంగా మారిపోయిందని, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా ప్రజలను చంద్రబాబు మభ్యపెడుతున్నారన్నారు. ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేర్చిన ఘనత నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు వలన జరిగిన నష్టాన్ని తెలియచేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికలలో దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు వెన్నుపోటు పొడిచారన్నారు. మోసానికి ప్రతిబింబం చంద్రబాబు అని, నాడు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, సంక్షేమం, ఆరోగ్యం అని రాష్ట్రాన్ని నడిపిస్తే నేడు ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని తొంగలో తొక్కి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో రావణ కాష్టం చేస్తున్నారన్నారు. కార్యక్రమం అనంతరం రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో గుర్తు చేస్తూ ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో నందిగామ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ వివిధ అనుబంధ విభాగ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.